హలో ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరి పాలతో మంచి స్వీట్ చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా పచ్చిపాలు తీసుకోండి. ఇందులోకి పావు కప్పు దాకా బెల్లం పొడి, అలాగే పావు కప్పు దాకా కార్న్ఫ్లోర్ వేసి బెల్లం పొడి కరిగేంత వరకు, అలాగే కార్న్ఫ్లోర్ కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. ఆ తర్వాత ఈ పాలని హల్వా ఏ పాత్రలో అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ పాత్రలోకి జల్లించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కలుపుతూనే ఉండాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. ఈ మిశ్రమం దగ్గర పడడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, కాసేపటికే దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. 7-8 నిమిషాలకు ఇలా పూర్తిగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి వేయడం వల్ల ప్యాన్కి అంటుకోకుండా ఈజీగా కలుపుకోవడానికి ఉంటుంది, అలాగే మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. వేయకపోయినా పర్వాలేదు, మీకు నచ్చితే అలాగే మీ దగ్గర ఉంటేనే వేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి ఒక బాక్స్లోకి నెయ్యి అప్లై చేసుకోండి. పైకి మంచిగా కనిపించడం కోసం నేను కుంకుమ పువ్వుతో గార్నిష్ చేస్తున్నాను. మ్యాండేటరీ అయితే ఏం కాదు, మీకు నచ్చితే ఏదైనా డ్రైనర్స్తో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ హల్వాని బాక్స్లోకి వేసి కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. హల్వా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా హార్డ్గా అవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకోండి. చాక్తో అంచుల వెంట లూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇన్ కేస్ మీకు రాకపోతే చాకుతో లూజ్ చేసుకోండి. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా అండి, కుంకుమ పువ్వు వేయడం వల్ల ఎంత అందంగా కనిపిస్తుందో హల్వా. చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు ఏమైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు 10 to 15 minutes లోపే ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే చల్లారడానికి కొంచెం టైం పడుతుంది అంతే. చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, పంచదార కూడా వేయకుండా. ఇంత హెల్దీ అయిన స్వీట్ పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఇష్టంగా తింటారు. అందరికీ చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you very much.